నమస్కారం, VINUKONDA NEWS కి స్వాగతం. ఈ రోజు ముఖ్యాంశాలు. 80 లక్షలతో VINUKONDA RTC బస్టాండ్ను పెంచేందుకు చర్యలు చేపడుతున్నట్లు వెల్లడించిన ఎన్సీఆర్ జోన్ ED ఆదాం సాహెబ్. మెకానిక్ మృతి చెందడం బాధాకరమని విచారం. మాజీ ఎమ్మెల్యే జీవీని మర్యాదపూర్వకంగా కలిసిన టానా ఉపాధ్యక్షులు శృంగారపు నిరంజన్. పూలమాలలు దుశ్శాలువాలతో జీవి ఘన సత్కారం. పోగొట్టుకున్న సెల్ ఫోన్లు రికవరీ చేసిన పోలీసులు. ఐనవోలు ఎస్ఐ లక్ష్మీనారాయణ రెడ్డికి ప్రత్యేక ధన్యవాదాలు తెలిపిన బాధితులు. 80 లక్షలతో VINUKONDA RTC బస్టాండ్ను పెంచేందుకు చర్యలు చేపట్టడం జరుగుతుందని ఎన్సీఆర్ జోన్ ED ఆదాం సాహెబ్ తెలిపారు. శనివారం VINUKONDA RTC డిపోను సందర్శించిన ఆయన పలు అంశాలు వెల్లడించారు. గత కొన్ని రోజుల క్రితం డిపో ఆవరణలో RTC మెకానిక్ మృతి చెందడం బాధాకరమన్నారు. ఇటువంటి సంఘటనలు పునరావృతం కాకుండా చర్యలు చేపట్టినట్లు వివరించారు. RTC డిపో ప్రాంగణం ఇరుకుగా ఉండటంతో పాటు వాహనాలు పెరిగిపోయాయని, దీనిలో భాగంగా RTC బస్టాండ్ను పెంచేందుకు టెండర్లను పిలిచి పనులు త్వరలో చేపడతామని వెల్లడించారు.
పట్టణ ప్రజలకు RTC తరఫున శుభాకాంక్షలు. ముఖ్యంగా RTC బస్ స్టాండ్లో ఈ మధ్యకాలంలో వెహికల్స్ పెరగడం వల్ల, ఎక్కడో ఏర్పరిచిన బస్ స్టేషన్ కొంచెం ఇరుగ్గా ఉండడం వల్ల కొన్ని ప్రమాదాలు జరుగుతున్న సంగతి మనం నోటీసుకొచ్చింది. ఇంతకు ముందే దీని గురించి ప్రపోజల్స్ పంపించున్నాము. బస్ స్టేషన్ ఎక్స్పాన్షన్, పక్క గ్యారేజీలో కొంత భాగం తీసుకొని బస్ స్టాండ్ ఎక్స్పాన్షన్ చేయాలని ప్రపోజల్స్ పెట్టున్నాము. దానికి అంగీకరించి ఉన్నారు. ఇంచుమించు 80 లక్షల వ్యయంతో త్వరలో బస్ స్టేషన్ ఎక్స్పాన్షన్ అనేది జరగబోతుంది. ఈ లోపు కూడా ఎలాంటి ఏం జరగకుండా మా controllers, on duty controllers bus స్టాండ్లో ఉండి డ్రైవర్లకి, కండక్టర్లకి తగు మార్గదర్శనం ఇస్తూ ఎప్పటికప్పుడు ఎలాంటి ఏం చేయకుండా చర్యలు తీసుకోవడానికి మా డిఎం గారిని కూడా ఆదేశాలు ఇస్తున్నాము. మొన్న జరిగిన విషయం చాలా బాధాకరమైన విషయం. 28వ తారీఖు సాయంత్రం 8:30 టైంలో ఒక అసిస్టెంట్ మెకానిక్ బయటికి టీ నిమిత్తం రావడం వల్ల ఆ గిద్దలూరు డిపో డ్రైవర్ గారు చూసుకోకుండా బండి కదిలించడం వల్ల స్పాట్లోనే ఫ్యాటల్ యాక్సిడెంట్ జరగడం జరిగింది. చాలా దురదృష్టకరమైన విషయము. ఇలాంటి సంఘటనలు పునరావృతం కాకుండా తగిన చర్యలు తప్పనిసరిగా తీసుకోవడం జరుగుతుంది. దానిలో భాగంగా అంటే యాక్చువల్గా ఎప్పుడో చేయాల్సిందే ఈ 80 లక్షల ఎక్స్పాన్షన్ అనేది కొంచెం అనివార్య కారణాల వల్ల లేట్ అయింది. త్వరలో దీనికి టెండర్లు పిలిచి బస్ స్టేషన్ ఎక్స్పాన్షన్ చేయడం జరుగుతుంది. అట్లానే ఇప్పటివరకు 10th class exams పిల్లలందరికీ కూడా మనం ఫ్రీ ఫెసిలిటీ ఇవ్వడం జరిగింది. అట్లానే కొంతమంది సింగిల్ సెక్షన్ మార్నింగ్ సెక్షన్ వల్ల ఇంటి పూట వల్ల టైమింగ్స్ మార్చి అడుగుతున్నారు. అవి కూడా పరిశీలించి తప్పనిసరిగా టైమింగ్స్ మార్చి విద్యార్థికి అనుకూలంగా బస్సులు తిప్పడం జరుగుతుంది. మళ్ళీ గ్యారేజ్లో కూడా ఒకప్పుడు కొంచెం ఫెయిల్యూర్స్ రేట్ అవి ఎక్కువ ఉండేవి. వాటిని మేము కొన్ని చర్యలు తీసుకోవడం వల్ల ఫెయిల్యూర్స్ కానీ ఇవన్నీ కూడా బాగా తగ్గించడం జరిగింది. అట్లానే మనకు రీప్లేస్మెంట్ కొన్ని పాత వాహనాల ప్లేస్లో కొత్త వాహనాలు కూడా త్వరలో రాబోతున్నాయి. కాబట్టి ఈ వాహనాలు వచ్చిన తర్వాత మన RTC ఇంకా కొంచెం బలోపేతమై ప్రయాణికులకి దగ్గర అవుతుంది. అట్లానే ప్రయాణికులు మరి RTCని ఆదరించాల్సిందిగా కోరుతున్నాను.
తానా ఉపాధ్యక్షులు శృంగారపు నిరంజన్ vinukonda పట్టణంలోని టీడీపీ కార్యాలయంలో palnadu జిల్లా తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు మాజీ శాసనసభ్యులు జీవి ఆంజనేయులని, మాజీ శాసనసభ్యులు మక్కెన మల్లికార్జునరావుని మర్యాదపూర్వకంగా కలిశారు. ఈ సందర్భంగా ఆయన్ను పూలమాలలు, దుశ్శాలువాలతో జీవి ఘనంగా సత్కరించారు. సెల్ ఫోన్లు పోగొట్టుకున్న బాధితులకు పోలీసులు రికవరీ చేసి వాటిని అందించారు. ప్రకాశం జిల్లాకు చెందిన దొనకొండ మండలం కొచ్చర్లకోట గ్రామానికి చెందిన వంగపాటి సాంబయ్య తన Realme C21Y mobile phone పోగొట్టుకున్నారు. దీంతో ఐనవోలు పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేయగా ఎస్ఐ లక్ష్మీనారాయణ రెడ్డి CEIR website ద్వారా ఫోన్ ట్రేస్ చేసి అప్పగించారు. దీంతో బాధితుడు పోలీసులకు కృతజ్ఞతలు తెలిపారు. అదేవిధంగా vinukonda పట్టణంకు చెందిన ఇడ్ల శ్రీనివాసరావు Oppo A17 ను పోగొట్టుకోగా పోలీసులు బాధితుడికి అందించారు.
ఐనవోలు ఎస్ఐ అయిన నేను palnadu జిల్లా ఎస్పీ గారి యొక్క సహకారంతో narsaraopeta డిఎస్పీ గారు మరియు vinukonda rural CI గారి ఆధ్వర్యంలో CEIR అనే టెక్నాలజీ ద్వారా ఈ గడిచిన 3 నెలల్లో సుమారుగా 23 ఫోన్లని రికవరీ చేసి వాటిని పోగొట్టుకున్న వారికి అందజేయడం జరిగినది. మన palnadu జిల్లా ఎస్పీ గారు లాంచ్ చేసినటువంటి ఈ CEIR website ద్వారా ఎవరైనా మొబైల్ని లాస్ అయినట్లయితే వెంటనే అప్లోడ్ చేసుకుంటే ఆ ఫోన్ ట్రాకింగ్లోకి వస్తుంది. దాని ద్వారా మనం వారి యొక్క ఫోన్ని ఈజీగా ట్రాక్ చేసి ట్రేస్ చేయడానికి అవకాశం ఉంది. ఎక్కువ ఫోన్లు తిరునాళ్ళలో లేదా పబ్లిక్ మీటింగ్స్ వాటిలలో ఎక్కువగా మన ఏరియాలో పోవడం జరుగుతుంది. అంటే తిరునాళ్ళలో జనాలంతా వారి యొక్క దృష్టి దేవుడి మీదనో లేకపోతే ఏదన్నా పాట కచేరీల మీదనో ఉండటం వలన వారి యొక్క మొబైల్స్ మీద నెగ్లెక్ట్ చేయడం వలన దొంగలు వారి ఫోన్ని కట్టేయడానికి ఎక్కువ అవకాశాలు ఉన్నాయి. కావున ఈ సందర్భంగా ప్రజలకు తెలియజేయగా తిరునాళ్ళలో కానీ, ఏదన్నా మీటింగ్లలో కానీ, లేదా గుళ్ళల్లో టెంపుల్స్లో దర్శనం చేసుకునేటప్పుడు కానీ వారి యొక్క ఫోన్లని పాకెట్లో జాగ్రత్తగా పెట్టుకోవాలని జనాలకి ఈ సందర్భంగా తెలియపరుచుకుంటున్నాను. ఒకవేళ మీ మొబైల్ని మిస్ చేసుకున్నట్టయితే వెంటనే CEIR వెబ్సైట్లో అప్లోడ్ చేసుకుంటే దాన్ని మనం palnadu జిల్లా ఎస్పీ గారి ఆధ్వర్యంలో వెంటనే ఆ మొబైల్ని ట్రాకింగ్లో పెట్టడం జరుగుతుంది. దానిలో కొత్తగా సిమ్ వేసుకున్న వెంటనే ఆ ఫోన్ ట్రాక్ అయిపోతుంది. దాన్ని మన కన్సర్న్ పోలీసులు వారిని ట్రేస్ చేసేసి బాధితులకి అందజేయడం జరుగుతుంది.
శావల్యాపురం తహసీల్దార్గా విధులు నిర్వహిస్తున్న ఎన్ లక్ష్మీ లావణ్య బదిలీ అయ్యారు. ఆమె స్థానంలో నెల్లూరు జిల్లాలో విధులు నిర్వహిస్తున్న పి లక్ష్మీ నరసింహ బాధ్యతలు స్వీకరించారు. ఈ సందర్భంగా బదిలీపై వెళ్తున్న లక్ష్మీ లావణ్యను నూతన తహసీల్దార్ను కార్యాలయ సిబ్బంది పూలమాలలు వేసి దుశ్శాలువలతో సత్కరించారు. సాటి ప్రజలకు సాయం చేయడంలో ఉన్న సంతృప్తి వేరెక్కడా రాదని ఉత్తర అమెరికా తెలుగు సంఘం అధ్యక్షుడు నిరంజన్ శృంగారవరపు అన్నారు. VINUKONda RTC bus stand వద్ద శివశక్తి ఫౌండేషన్ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన చలివేంద్రాన్ని ఆయన ప్రారంభించారు. అనంతరం మాట్లాడుతూ శివశక్తి ఫౌండేషన్ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన చలివేంద్రాన్ని స్థానిక పెద్దలు, ప్రముఖుల సమక్షంలో ప్రారంభించడం చాలా సంతోషంగా ఉందన్నారు. చలివేంద్రం ద్వారా బస్టాండ్కు వచ్చే వారితో పాటు స్థానిక ప్రజల దాహం తీరుతుందన్నారు.
శివశక్తి ఫౌండేషన్ ద్వారా చేస్తున్న సేవా కార్యక్రమాలని మరి మీ అందరికీ తెలుసు. ఈరోజు VINUKONDA పట్టణంలో మరి వేసవి దృష్ట్యా చలివేంద్రం ఏర్పాటు చేయడం జరిగింది. దానికి ముఖ్య అతిథిగా ఈరోజు మన మరి తానా అధ్యక్షుడు నిరంజన్ గారు మనకి రావటం మన అందరికీ చాలా ఎంతో గర్వకారణం. ఆయన చేతి మీదుగా ఈరోజు మనం ఈ కార్యక్రమం ప్రారంభం చేసుకోవడం మన అదృష్టంగా భావిస్తూ ఈ కార్యక్రమం గురించి మన లాయర్ రామకోట ఒకటి మాట్లాడుతూ కోరుతున్నాను.
గత 25 సంవత్సరాల నుంచి శివశక్తి లీలాంజన్ ఫౌండేషన్ తోటి అనేక సేవా కార్యక్రమాలు చేస్తూ ఈ నియోజకవర్గంలో ప్రతి పేదవాళ్ళకి కూడా కళ్ళ ఆపరేషన్ కానివ్వండి, అదేవిధంగా మెడికల్ క్యాంపులు కానివ్వండి, వాటర్ సప్లై కానివ్వండి, ఎన్నో సేవా కార్యక్రమాలు చేస్తున్నటువంటి ఆంజనేయులు గారిని, అదేవిధంగా వాళ్ళ భార్య గారు అయినటువంటి లీలావతి గారిని ఈ నియోజకవర్గ ప్రజలకు ఎంతో సేవ చేస్తున్నారు. కాబట్టి ఇవాళ కూడా ఈ వేసవి వెద్దడిలో ఉన్నటువంటి అనేక చలివేంద్ర కేంద్రాలని గతంలో ప్రారంభించినట్లుగానే ఇప్పుడు కూడా ప్రారంభిస్తున్నాము. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా హాజరైనటువంటి తానా అధ్యక్షులు శ్రీ నిరంజన్ గారు మంచి మనసుతోటి వచ్చి దీన్ని ఓపెన్ చేయటం అనేది మా అందరం కూడా ఆయనకు ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఆయన్ని మాట్లాడవలసిందిగా కోరుచున్నాం.
హలో అండి, అందరికీ నమస్కారం. నేను మీ నిరంజన్ శృంగవరపు, తానా అధ్యక్షుడిని. ప్రస్తుతం మనం వినుకొండలోని RTC బస్టాండ్ సమీపంలో ఉన్నాం. ఇప్పుడే శివశక్తి ఫౌండేషన్ వారు ఏర్పాటు చేసినటువంటి చలివేంద్రాన్ని ఈ గ్రామ పెద్దలు, వినుకొండ పెద్దలు అందరి సమక్షంలో కూడా ఓపెన్ చేయడం జరిగింది. శివశక్తి ఫౌండేషన్ వారు చేస్తున్నటువంటి సేవా కార్యక్రమాలు ఇంత వేసవి వెదర్లో రియల్గా ఇక్కడ బస్టాండ్కి వచ్చే వాళ్ళకి మంచినీరు అందించాలన్నటువంటి సదుద్దేశంతో ఏర్పాటు చేసినటువంటి కార్యక్రమంలో నేను పాల్పంచుకోవడం చాలా ఆనందంగా ఉంది. ఈ కార్యక్రమంలో భాగస్వాములు చేసిన అందరికీ, ఈ వినుకొండ పెద్దలందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ, ఇలాంటి మంచి పనులు చేసే ఎవరినైనా కూడా ఈ సొసైటీలో ముందుంచాల్సినటువంటి అవసరం మన ఓటర్లైన అందరూ కూడా ఆలోచించాలి. మంచి పనులు చేసేటువంటి వాళ్ళని తప్పకుండా రాబోయే ఎలక్షన్లు కూడా మీరు ఎలక్ట్ చేసుకుంటారని చెప్పి ఆశిస్తూ సెలవు తీసుకుంటున్నాను. Thank you.
Nuzendla మండలం జంగాలపల్లి గ్రామం నందు శంఖారావం కార్యక్రమం నిర్వహించారు. కార్యక్రమాన్ని palnadu జిల్లా తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు, మాజీ శాసనసభ్యులు జీవి ఆంజనేయులు తనయుడు, యువ నాయకుడు గోనుగుంట్ల హరీష్ బాబు ప్రారంభించారు. అనంతరం ఇంటింటికి తిరిగి తెలుగుదేశం పార్టీ పథకాల గురించి వివరించారు. VINUKONDA NEWS సమాప్తం. తిరిగి రేపటి న్యూస్లో కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్కారం.